Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని నవులూరు గ్రామ శివారులో ఉన్న mangalagiri ప్రాంతీయ పశు వైద్యశాలకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతినిధులు పునరుద్ధరణ చేశారు. మూడు లక్షల రూపాయల వ్యయంతో పశు వైద్యశాలలో శిథిలమైన ప్రహరీ గోడలను పునర్నిర్మించి ప్రాంగణంలోని పశు వైద్యశాల భవనాలకు మరమ్మతులు చేయించి మహిళల కోసం టాయిలెట్లను నిర్మించి పశు వైద్యశాల ప్రాంగణాన్ని పునరుద్ధరీకరించారు. mangalagiri చుట్టుపక్కల ఉన్న పలు గ్రామాల రైతులకు ఎంతో ఉపయోగకరమైన ఈ పశు వైద్యశాలను పునరుద్ధరించడం పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేయడమే కాకుండా పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ నరసింహారావు మరియు mangalagiri పశు వైద్యశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాసరావు మరియు ఇతర పశు వైద్యశాల సిబ్బంది రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. పునరుద్ధరించబడిన పశు వైద్యశాల ప్రాంగణాన్ని రోటరీ జిల్లా three one five zero governor elect doctor S V Ramprasad పునః ప్రారంభించి ప్రాంగణంలో మొక్కలు నాటారు. ప్రారంభం అనంతరం రోటరీ క్లబ్ అధ్యక్షులు రొటేరియన్ గాజుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ అధికారులు, స్థానిక ప్రజలు రోటరీ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీడీజీ అన్నే Ratna Prabhakar, club secretary Ande Murali, service project director Kauparothu Sundarayya, vice president Parepalli Niranjan Gupta, joint secretary Sribhashyam Ranganath, కోశాధికారి Vadlamudi Srinivasarao, chartered president Anil Chakravarthy, executive secretary Ande Revanth Kumar, డైరెక్టర్లు కేవీఎస్ ప్రకాశ్రావు, బట్టు వెంకటేశ్వరరావు, రావెల శ్రీనివాసరావు, ప్రగడ రాజశేఖర్, ఉడతా శ్రీనివాసరావు, స్థానిక టీడీపీ నాయకులు వేమూరి మైనర్ బాబు, మల్లవరపు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఈ పశు వైద్యశాలకి పడిపోయినటువంటి కాంపౌండ్ వాల్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, దీన్ని అందంగా తీర్చిదిద్దే భాగంలో కానివ్వండి, పరిశుభ్రత పెట్టడంలో కానివ్వండి, వాళ్ళు చాలా మంచి పని చేశారని నేను వారిని అభినందిస్తూ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నవులూరు ప్రాంత ప్రజలు ఎప్పటికైనా ఎప్పుడైనా వాళ్ళకి ఏం కావాలన్నా మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళూరు mangalagiri వారు ముందుకొస్తారు, వాళ్ళు చేస్తారు. అలాగే మనకు ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ పశు సంపదను, వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత మనందరి మీద ఉంది. ఈ ఆవరణలో ఉన్నటువంటి ఒక్క వేప చెట్టే కొన్ని లక్షల కోట్లు చేసే విలువ చేసేంత ఆక్సిజన్ని ఈ చుట్టుపక్కల ప్రజలకంతా అందించింది. కాబట్టి వీరు కూడా ఇది శుభ్రంగా ఈ గార్డెన్ పెంచి ఇక్కడ వచ్చే రైతులందరికీ కూడా కూర్చొని విశ్రాంతి తీసుకొని ఇంత చక్కటి ప్రాంతంలో మన పశు వైద్యశాల ఉంది అని గర్వపడేలాగా చేస్తారని నేను ఆశిస్తూ, వీళ్ళందరూ చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ.
మనం ఈ ప్రాంతీయ పశు వైద్యశాల రెనోవేట్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులైనటువంటి కొత్తపల్లి శ్రీనివాసరావు గారు, మైనర్ బాబు గారు మనకి ఈ విషయం తెలియజేశారు. వాళ్ళు తెలియజేయగానే మా రోటరీ సభ్యులందరితో కలిసి వచ్చి ఈ ప్రాంతీయ పశు వైద్యశాలను సందర్శించడం జరిగిందండి. ఇక్కడ చాలా ఇబ్బందులుగా ఉన్నట్టు గుర్తించాము. ఈ గుర్తించిన దాన్ని మా అనిల్ చక్రవర్తి గారు, మేము, మన నిరంజన్ గుప్తా గారు, అందరం మా రోటరీ సభ్యులందరం ఇంకా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని దీని విధంగానైనా సరే శుభ్రంగా చేసి దాన్ని చాలా బాగా చేయాలనుకున్నామండి. అనుకున్న విధంగానే ఇది చాలా బాగా వచ్చింది. అదేవిధంగా తర్వాత ఇక్కడ లెట్రిన్స్ లేక ఇబ్బంది పడుతున్నారని, టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలియజేయడంతో అది కూడా ఏర్పాటు చేశామండి. ఈ ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం మేము ఇంత విజయవంతంగా చేయటానికి మా రోటరీ సభ్యుల సహకారం ఎంతో. అదేవిధంగా ఈ mangalagiri నియోజకవర్గం అభివృద్ధిలో నారా లోకేష్ గారు ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఆ అభివృద్ధిలో మేము కూడా ఒక పాత్ర అయినందుకు ఆయన స్ఫూర్తితో ఆయన చాలా వరకు అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారండి. మేము కూడా మా రోటరీ తరపున మాకు సా సాధ్యమైనంత వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇదే విధంగా ఇక్కడ ఈ నవులూరు ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మీ అందరికీ తెలుసు, రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri కమ్యూనిటీలో ఉన్నటువంటి నీడ్స్ని ఎప్పటికప్పుడు అసెస్ చేయడము, వాటిని రిజాల్వ్ చేయడం కోసం ఎన్నో సర్వీస్ ప్రాజెక్ట్స్, చాలా విస్తృతమైనటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ వెటర్నరీ హాస్పిటల్, ఇదేంటంటే ఈ వెటర్నరీ హాస్పిటల్ దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఐదారు గ్రామాల నుంచి ప్రజలు, ఫార్మర్స్ వాళ్ళ యొక్క పెట్స్ని అలానే బఫెలోస్, కౌస్ లాంటి వాటన్నింటినీ తీసుకొని వచ్చి వాటిని వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు. ఇక్కడ సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వలన వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుంది తెలుసుకుని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri దాదాపుగా ఒక మూడు లక్షల పైచిలకు కాస్ట్ తోటి దాన్ని రెనోవేట్ చేయడం జరిగింది కంప్లీట్గా. ఇంత మంచి ప్రాజెక్ట్ చేపట్టినటువంటి rotary club of Mangalagiri president Gajula Srinivas గారు, సెక్రటరీ మురళి గారు, సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సుందరయ్య గారు, అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ పశు వైద్యశాల పునర్నిర్మాణం అనేది రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వాళ్ళు చేస్తున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈ సెక్టార్ని, యానిమల్ హస్బెండరీ అనే సెక్టార్ని పెద్దగా ప్రజలు పట్టించుకోరు. కానీ వీరు చేసేటువంటి సేవ అనిర్వచనీయం. నోరు లేని మూగజీవాలకు చేసేటువంటి సేవకి ఈ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని mangalagiri రోటరీ క్లబ్ వాళ్ళు గుర్తించి ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంగా చేయడం అనేది ఇక్కడ టాయిలెట్ బ్లాక్ అనేది అసలు ఎవరు ఊహించలేదు అది, కానీ వాళ్ళు వీళ్ళు అవసరాన్ని బట్టి చూసి చేశారు. అలానే ఒక ప్రహరీ గోడ కొద్దిగా పడిపోయిందని చెప్పి పిలిచినందుకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలానే ఇక్కడంతా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇటువంటి వాతావరణం పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా ఈ పశు వైద్యశాల కూడా ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో ఇది చేసినందుకు mangalagiri రోటరీ క్లబ్ వారికి ముఖ్యంగా గాజుల శ్రీనివాస్ అధ్యక్షతన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అలానే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిప్యూటీ డైరెక్టర్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ దాకా అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం తగ్గ విషయం.
మరి రోటరీ క్లబ్ mangalagiri వారికి మరి మా పశు వైద్యశాలను మరి ఇటీవల జరిగిన తుఫాన్లో కాంపౌండ్ వాల్ బాగా దెబ్బతిని పశువులకు వైద్యం చేయడానికి అసౌకర్యంగా ఉన్న పరిస్థితుల్లో వారు వెంటనే స్పందించి ఈరోజు ఇంత సుందరంగా మరి తయారు చేసినందుకు, అలాగే రైతులు, రైతు మహిళలు మరి ఈ హాస్పిటల్కు వస్తున్నప్పుడు వారికి వాష్రూమ్స్ కూడా ఏర్పరిచి ఒక సామాజిక కోణంలో ఆలోచించి మరి ఈ నాకు తెలిసి మరి mangalagiri చరిత్రలోనే ఈవెన్ గుంటూరులో కూడా ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు చాలా ముందుండి మిగతా వారికి స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు వారికి ధన్యవాదములు. ప్రత్యేకంగా ప్రెసిడెంట్ శ్రీ గాజుల శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, అలాగే ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay sir, okay ready.
వచ్చేయండి.
ఇది రా కొద్దిగా సార్, ఒక్క నిమిషం. ఇది రా
నేను అయిపోయింది, కెమెరా అయిపోయింది.
నెక్స్ట్ ప్లాంట్ నాటవలసిందిగా doctor O Narasimharao, district animal husbandry.
Sir, sir పక్క వచ్చారు.
Next
వాళ్ళు వాళ్ళు వేస్తారు.
ఉమ్.
వాళ్ళు వేసుకోవాలి.
తెచ్చమ్మా.
నన్ను వచ్చేది పెడతారైనా?
Sir
ఉజ్జాని వెనకరా.
Next I would like to
side side
next
sir sir okay secretary గారు వస్తారు.
అండి, ఇప్పుడు మన రోటరీ క్లబ్ ప్లీజ్ బి.
గారిని కలవడం జరిగింది. ఆయన ఆయన వివరంగా సభ్యులందరం కలిసి ఈ చూసుకున్నప్పుడు మనం ఈ ఈ సైడ్ వైపు మనకి పడమర వైపు గోడ మొత్తం పడిపోయి ఉందండి. అదేవిధంగా చెట్లు పెద్ద పెద్ద మానులు ఈ గ్రౌండ్ నిండా పడి ఉన్నాయి. ఈ చూసిన తర్వాత మేము ఎలాగైనా సరే దీన్ని ఒక mangalagiri పూర్వ వైభవం లాగా ఈ హాస్పిటల్ తేవాలనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యులందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందుగా మాకు నవులూరు గ్రామ ప్రజలైనటువంటి మా పెద్దలు తెలియజేసిన వాళ్ళకి మాకు ఈ అవకాశం కల్పించడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ హాస్పిటల్లో మేము రిపేర్ చేయించే సమయంలో శ్రీనివాసరావు గారు మాకు దగ్గరుండి ఆయనకి ఏం కావాలో అన్నీ చేయించుకున్నారండి. ఇంకా ముందు కూడా ఈ హాస్పిటల్కి ఏదన్నా అవసరం అయితే mangalagiri rotary club of Mangalagiri ముందుండి చేస్తుందని తెలియజేస్తున్నాం.
డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ, మన ప్రాంతీయ పశు వైద్యశాల mangalagiri నందు వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మన గ్రామ మన గ్రామ ప్రజల సహకారంతో వాళ్ళు, ముఖ్యంగా రోటరీ క్లబ్ రోటరీ క్లబ్ mangalagiri వారి సహకారంతో మనం గత తుఫాన్లో సంబంధించినటువంటి ఈ ప్రహరీ గోడ కూలిపోవడం జరిగింది. దాని రినోవేషన్ నిమిత్తం మేము మన గ్రామ ప్రజల్ని ద్వారా మన విజ్ఞప్తి చేశాము. వారు కూడా వాళ్ళ ప్రయత్నంతో ప్రయత్నంలో భాగంగా రోటరీ క్లబ్ వారి సహకారంతో వారికి ఉన్నటువంటి సదుపాయాలని చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి మాకు అందించారు.
నూట పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది, నూట పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఇంత లాంగ్ టర్మ్ నుంచి
ఆ, ప్రజలకి సేవలు అందిస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఇంకొకటి లేదని చెప్పేసి మ- మీ అందరికీ తెలుసు. ఇలా ఎందుకంటే ఇదే రీజన్ ఇప్పుడు మన కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం రోటరీలో ఏంటంటే నీడ్ అసెస్మెంట్ బేసిస్లో మన లోకల్ కమ్యూనిటీస్లో ఏవైతే నీడ్స్ ఉన్నాయి వాటిని తెలుసుకోవటము, వాటిని ఫుల్ఫిల్ చేయటము అనే దానికి ప్రాధాన్యత ఇస్తా ఇస్తూ ఉంటుంది. చాలా ఆర్గనైజేషన్స్ అంటే ఫండ్ రైజింగ్, ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి చేయటం అట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాయి. రోటరీలో అలా కాదు. మేమేంటంటే ఇక్కడే ఉంటాం కాబట్టి ఇక్కడ లోకల్ నీడ్స్ ఏంటి, ఇందాక మన ప్రెసిడెంట్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ నీడ్ అనేది ఇక్కడ ఇక్కడ గోడలు పడిపోవటము, ఇక్కడ మేము ఫస్ట్ వచ్చినప్పుడు చూస్తే అసలు ఈ విధంగా లేదు, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. పడిపోయిన గోడలు, ఆ, ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఇట్లు అంతా చాలా దారుణంగా ఉంది. సో ఇంత దారుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం అడాప్ట్ చేసుకుని దీన్ని సరిచేయాలి అనేటువంటి సంకల్పంతో ఇదంతా చేయడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇది ప్రారంభించినప్పుడు ఇంత ఖర్చు పెడదాం అనేటువంటి ఉద్దేశం కూడా లేదు. అంటే ఆ పడిపోయిన గోడ ఒకటి ప- సరిచేద్దాం అనేసి అనుకున్నాము. ఉన్న దాన్ని చేస్తున్న కొలది ఇంకా నీడ్స్ బయటపడతా ఉన్నాయి. అలానే ఇక్కడ ఆల్మోస్ట్ ఇదేంటంటే ఈ వెటర్నరీ హాస్పిటల్కి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ మన ఎర్రబాలెము, అలానే నవులూరు, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది ఈ వాళ్ళ బఫెలోస్ లేదంటే వాళ్ళ పెట్స్ అలాంటివి తీసుకొని కనిపిస్తూ ఉన్నారు. మేము నీడ్ అసెస్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళు చాలామంది మహిళలు కూడా ఉంటా ఉన్నారు. ఆ డాక్టర్ గారు చెప్పారు ఇక్కడ అసలు టాయిలెట్ కూడా లేదు అని చెప్పేసి, ఓకే అది కూడా చేద్దామని చెప్పేసి మా ప్రెసిడెంట్ గారు ఆ దాదాపు ఇవన్నీ one by one one by one దాదాపు ఒక త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారండి ఈ ప్రాజెక్ట్ కోసం. So that is the speciality of Rotary. అంటే కమ్యూనిటీస్లో ఏ నీడ్స్ ఉన్నాయి ఆ నీడ్స్ ఫుల్ఫిల్ చేయటం అనేది రోటరీ యొక్క ప్రత్యేకత.
రోటరీ క్లబ్ మంగళగిరే కాకుండా ఆంధ్రాలో ఉన్న అన్ని క్లబ్బులకి ఒక పెద్ద మనిషిలాగా ముందుండి నడిపే మా పీడీజీ రత్న ప్రభాకర్ గారికి, ప్రాంతీయ వెటర్నరీ ఆఫీసర్ శ్రీనివాసరావు గారికి, అలాగే డిస్ట్రిక్ట్ పూర్తి కోరుతూ మా అనిల్ చక్రవర్తి మాట్లాడుతూ ఈ రోటరీ సంస్థ వ్యాధిని నిర్మూలించింది ఏదనంటే ఈ రోటరీ క్లబ్ మాత్రమే. దీనికి రొటేరియన్స్ గాను మరి అందరూ పుర ప్రముఖులు కానీ అందరూ కూడా చాలా గర్వపడేలా చేసింది ఏదంటే eradication of polio in the world. రెండోది, మా రోటరీ క్లబ్ mangalagiri వాళ్ళు ఈ ప్రాంతంలో ఈ ఈ ప్రాంతీయ పశు వైద్యశాల చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకు బాగలేకుండా ఉంటే నాకు బాగలేదని మొత్తం ఊరు తెలిసినట్టు మనం చెప్పుకోగలుగుతాం, కానీ ఒక పశువులే చెప్పుకోలేము.
ఈ సందర్భంగా నేను కూడా డాక్టరేట్ ఇన్ హార్టికల్చర్ చేశాను కాబట్టి మాకు వెటర్నరీకి చాలా దగ్గర అను అవినాభావ సంబంధం ఉంది. మా చెట్లు కూడా చెప్పుకోలేవు ఎవరికి, కాకపోతే ఆకులు రాల్చి ఏడుస్తాయి. కానీ మీరు ఇక్కడ చూసారా, ఈ చెట్టు ఇంత హాయిగా ఉందంటే మనిషి దాని దగ్గర పోలేదు కాబట్టి అంత పెద్ద చెట్టు అయింది అది. ఈ చెట్టు దాదాపు వంద సంవత్సరాలు ఉంటుందని నేను అనుకుంటున్నాను, నా కొంచెం పాటి నాలెడ్జ్ జ్ఞానంతో. ఎందుకంటే మానవుడు ప్రకృతికి దగ్గర కాకుండా ప్రకృతికి దూరం అయిపోతున్నాడు. ఇది ఇది మంచి చేస్తుందా చెడ్డ చేస్తుందా అని ఆలోచించకుండా ప్రతి చెట్టుని కొట్టేస్తున్నారు. ఈ చెట్టుని ప్రతి ఒక్కడు ఎలా చూస్తాడంటే దీంట్లో ఇంత ద్వారాలు చేసుకోవచ్చు, ఇన్ని పలకలు చేసుకోవచ్చు, ఇన్ని కిటికీలు పెంచుకోవచ్చు అని ఆలోచిస్తారు. కానీ కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి ఆక్సిజన్ని ఈ చుట్టుపక్కల వాళ్ళకంతా ఇచ్చింది. అది ఆలోచించరు ఎవరు. పశువులు కానీ ప్రకృతిలోని చెట్లు కానీ సహజ వనరులు మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఏవి కూడా వాటి డబ్బుతో వెలగట్టలేనటువంటి సేవని ఈ మానవాళికి అందించేది ఏమంటే నేచర్. కాబట్టి మా ప్రెసిడెంట్ గారిని ఏమని రిక్వెస్ట్ చేశారంటే, ఇంతకుముందు ఈ ఒక మంచి నందనవనంగా తీర్చిదిద్దండి దీన్ని. పశువులు వచ్చినా కూడా పశువులు తినలేనటువంటి చెట్లు ఉంటాయి. ఆ చెట్లు పెంచామంటే ఊర్లో ప్రతి ఒక్కరు కూడా మనం మన వెటర్నరీ హాస్పిటల్కి పోతే మనకు ఆ శివునికి పెట్టే ఆకులు కానీ ఆ వుడ్ యాపిల్ కానీ అలాంటివి ఉంటాయి ఇక్కడ అని తెలుసుకునేటట్టుగా చేయండి అని నేను రిక్వెస్ట్ చేశాను వాళ్ళకి. ఇంకొకటి ఏమంటే వెటర్నరీ ఆఫీసర్ గారికి మీ కార్యక్రమాలు చేసేదానికి ఎన్నో బ్యాంకులు ముందుకు వస్తాయి.
వెంకట్ వెంకట్ ఇంకోటి
First felicitation చేయవలసిందిగా మన సో ఈ కార్యక్రమానికి అట్లానే మా వెనకాల ఒక ప్రాసెస్ అంటూ క్రియేట్ చేసినటువంటి మా అనిల్.
సన్మానానికి జాయిన్ అవ్వను.
సన్మానానికే.
సార్ ఇటు ఇటు తిరగండి సార్, సార్ ఇటు తిరగాలి.
మన ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారిని కూడా సత్కరించవలసిందిగా.
డాక్టర్ నరేంద్ర రెడ్డి, మా స్టాఫ్ కూడా రమ్మను.